హాయ్ అరుణ్, ఈరోజు రాష్ట్రంలో సామాన్య ప్రజల దగ్గర నుంచి, యువత దగ్గర నుంచి అవ్వతాతల వరకు అందరూ కూడా ఒక్క విషయం గురించి మాట్లాడుకుంటున్నారు, ఒక్కదాని గురించి ఈరోజు సంకోచిస్తున్నారు. ఏంటంటే ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి చూసి, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి పనులు చూసి కూడా ఓర్చుకోలేని ఇలాంటి పనికి మాలిన వాళ్ళకా మనం గత ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చింది అని ఆలోచన చేసుకునే పరిస్థితి. ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడులు వస్తుంటే ఆ పెట్టుబడిదారులు అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా కేసులు పెడుతున్న ఇలాంటి వాళ్ళక మనం రాష్ట్రాన్ని ఈరోజు ఐదు సంవత్సరాల్లో మనము వాళ్ళకి ఇచ్చినాం అధికారం అని చెప్పి ఆలోచన చేసే పరిస్థితి. ఈరోజు రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ఇలాంటి కూటమి ప్రభుత్వం మీద బురద జల్లుతున్న వాళ్ళక, ఇలాంటి నాయకులక మనం గత ఐదు సంవత్సరాలు అందలం ఎక్కించిందని ఆలోచన చేసే పరిస్థితి. ఇలాంటి కుట్ర రాజకీయాలు, ఇలాంటి దుర్మార్గమైన పనులు, ఇలాంటి పనికి మాలిన కేసులు పెట్టే ఇలాంటి వాళ్ళక మనం ఈరోజు వైఎస్ఆర్సీపీ సపోర్ట్ చేస్తుంది, వైఎస్ఆర్సీపీ సిద్ధాంతం మీద అని ఆలోచన చేసుకునే పరిస్థితి ఉంది రాష్ట్రంలో. ఖచ్చితంగా కూడా ప్రజా వ్యతిరేకత ఉంటే గత ఎన్నికల్లో ఎలా ఉంటుందో రిజల్ట్ చూసాం. పదకొండు స్థానాలకు పరిమితమైనా కూడా ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల్లో మార్పు వచ్చినట్టు ఏ క్వశ్చనా కనపడట్లేదు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈరోజు ప్రజా వ్యతిరేకత వస్తే పదకొండు స్థానాలకు పడిపోయిన ఈ వైఎస్ఆర్సీపీ ఏదైతే ఉందో, యువత కూడా వ్యతిరేకత వస్తే ఎలాంటి పర్యవసానం ఉంటుందో రాబోయే రోజులు అర్థమైపోతుంది. ఖచ్చితంగా యువత వ్యతిరేకత వచ్చిన తర్వాత అడ్డుకోవడం ఎవరి వల్ల కాదు, అది ఆలోచన చేసుకోండి. ఖచ్చితంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పనికిమాలిన పనులకి, వైఎస్ఆర్సీపీ చేసిన ఈ దుర్మార్గమైన కుట్ర రాజకీయాలకి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్కి ప్రజలందరూ కూడా ఈరోజు అర్థం చేసుకున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరొక్కసారి గుణపాఠం చెప్పి ఈరోజు రాష్ట్రం నుంచి బహిష్కరణ చేసే పరిస్థితి ఉంటుంది వైఎస్ఆర్సీపీ పార్టీని. అది మనకు అర్థమైపోతుంది. ఈ దుర్మార్గమైన రాజకీయాలు, కుట్ర రాజకీయాలు, పనికి మాలిన కేసులు ఎన్ని పెట్టినా కూడా రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు మీరు అడ్డుకోలేరు. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని మీరు చూసి ఏమంటారు, అభివృద్ధిని మీరు అడ్డుకోలేరు. ఈరోజు రాష్ట్రంలో మేము ఇస్తున్న సంక్షేమ పథకాలను అడ్డుకోలేరు. బరాబర్ మేము రాష్ట్రాన్ని డెవలప్ చేస్తాం, యువతకి ఇచ్చిన హామీ కట్టుబడి పనిచేస్తాం, ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన ధ్యేయంగా పనిచేస్తాం, రాష్ట్రానికి రాజధాని నిర్మిస్తాం, పోలవరం ప్రాజెక్టు కడతాం, వైజాగ్ ప్రాంతాన్ని డెవలప్ చేస్తాం. ఎవడు ఆపుకుంటాడు ఆపుకోండి, బరాబర్ మేము చెప్తున్నాం ఈరోజు. Thank you.